Nandyal ఎస్బిఐ కాలనీ నుంచి ఎన్జీఓస్ కాలనీ చుట్టుపక్కల గ్రామాలకు వెళ్లే సిమెంట్ రహదారి మధ్యలో రెండుగా చీలిపోయింది. నాణ్యత లోపించింది. దారి ఆరంభం నుంచి చివరి వరకు చీలిక ఏర్పడింది. ఈ మార్గంలో అటువైపు కాలేజీకి, స్కూళ్లకు వెళ్లే విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. ప్రజల రాకపోకలు సాగిస్తూ ఉంటారు. పలువురు ద్విచక్ర వాహనదారులు ప్రతిరోజు కింద పడిపోతున్న సంఘటనలు చోటు చేసుకుంటున్న ఇటువైపు అధికారులు, నాయకులు వెళ్తుంటారు తప్ప కనీసం మరమ్మతులు చేపిద్దామని ఆలోచన ఎవరికీ లేదు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు, నాయకులు స్పందించి రోడ్డును మరమ్మతులు చేయాలని ప్రజానీకం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నేనే చేసుకుంటా ఫోను, నాకు తెలుసు. ఆ? ఆ, ఇలా నంబర్ ఇచ్చా, నేను మాట్లాడుకుంటా.
గుంతలు గుంతలు ఉన్నాయి, ప్యాచీలు ఉన్నాయి. ఇక్కడ నుంచి అక్కడ వరకు పీజీ కాలేజ్ వరకు ఆ టర్నింగ్ వరకు అప్ అండ్ డౌన్ ఉంది. ఇక్కడ అక్కడ నుంచి వచ్చేసి ఇక్కడ ఏదో వీధి వరకు టీవీ టవర్ వరకు
పనులన్నీ ఇది అయిపోతున్నాయి, కింద పడుతున్నారు.
టూ వీలర్ వాళ్ళు కింద పడడం, లేయడం, ఇబ్బంది పడతారు. లేడీస్ వస్తున్నారు, స్కూల్కి వచ్చేవాళ్ళు, అది ఆటో వాళ్ళు కూడా వాన పడినప్పుడు ఆటో వాళ్ళు ఫాస్ట్ పోతే బైక్ల వాళ్ళ మీద నీళ్ళు పడుతాయని మన గలాట కూడా జరిగింది ఇక్కడ ఈ గుంతలో.
ఉమ్,
ఒక ఆ టర్నింగ్ కాడ ఎయిర్ మోస్ట్ గుంత అది.
ఉమ్, ఉమ్,
మొన్న ఒక ఆమె కింద పడింది, కొత్త స్కూటీ.
ఉమ్.